మన తెలంగాణలోనే అతిపెద్ద water falls Kuntala water falls. దీన్నే తెలంగాణ నయాగరా వాటర్ ఫాల్స్ అని కూడా పిలుస్తారు. ఇది ఆదిలాబాద్ జిల్లాలోని నేరడిగొండ మండలం కుంటాలలో ఉంది. దాదాపు వన్ ఫిఫ్టీ మీటర్స్ హైట్ నుంచి పడే ఈ వాటర్ ఫాల్స్ చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. అట్లనే ఈ వాటర్ ఫాల్స్ లోపల ఒక సోమేశ్వర ఆలయం కూడా ఉంది. సో నేను మీకు ఈ వాటర్ ఫాల్స్ మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ప్రజెంట్ మనం మంచిర్యాల డిస్టిక్ నుంచి వెళ్తున్నాము. ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు కూడా మనకి చాలా మంచి లొకేషన్స్ కనిపిస్తాయి. సో నేను మంచిర్యాల నుంచి వెళ్తున్నాను కాబట్టి మనకి ఇక్కడ తపాల్పూర్ దాటిన తర్వాత ఫారెస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ లొకేషన్స్ అన్నీ కూడా. మొత్తం కూడా గ్రీనరీనే ఉంటది. తర్వాత మళ్ళీ మనం జన్నారం దాటిన తర్వాత కూడా ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి కూడా చాలా బాగుంటది లొకేషన్. ఇక్కడ చాలా కోతులు కూడా కనిపిస్తున్నాయి చూడండి. సో ఫారెస్ట్ లోపల నుంచి మొత్తం కూడా కోతులు రోడ్ పైకి వచ్చేసినాయి. నెక్స్ట్ మనకి ఆదిలాబాద్కి నిర్మల్కి సపరేట్ రూట్స్ కనిపిస్తాయి. సో ఇటు సైడ్ నుంచి వెళ్తే ఆదిలాబాద్కి వెళ్తాము. సో మనమైతే నిర్మల్ రూట్ నుంచి వెళ్తున్నాము. నిర్మల్ రూట్ నుంచి ఒక షార్ట్ కట్ అయితే ఉంది. సో అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి మొత్తం కూడా కవ్వాల్ టైగర్ రిజర్వే. చాలా పెద్ద ఫారెస్ట్ ఇది. ఈ రూట్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఒకవేళ వర్షం పడ్డా కూడా మనం ఈ ఫారెస్ట్ లోపల నుంచి వెళ్తే చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది. సో మొత్తం కూడా గ్రీనరీనే ఉంటది. మంచి ఎక్స్పీరియన్స్ ఇది. ఇట్లా నిర్మల్ ఇంకొక టూ కిలోమీటర్స్ ఉంది అనగా మనము రైట్ టర్న్ తీసుకుంటాము. అంటే ఇది బైపాస్ అన్నట్టు. మళ్ళీ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కే వెళ్తాము. ఇప్పుడు నిర్మల్ నుంచి ఆదిలాబాద్కి వెళ్ళే రూట్లోనే నేరడిగొండ మండలం ఉంటది కదా. సో ఇట్లా షార్ట్ కట్లో బైపాస్ నుంచి మనం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి వెళ్తాము. లేదంటే మనం నిర్మల్ సిటీ నుంచి కూడా అదే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి డైరెక్ట్ వెళ్ళొచ్చు. నిజంగా one of the best experience అని చెప్పొచ్చు ఈ వే కూడా. ఇది ఏంటంటే మొత్తం సింగిల్ వేనే ఉంది ఈ బైపాస్ మొత్తం కూడా. కాకపోతే ఇక్కడ కూడా మంచిగా ఫారెస్ట్ ఉంది. మంచిగా ఇట్లా గుట్టలపై నుంచి ఎక్కుతూ దిగుకుంటూ వెళ్తున్నాం కదా. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే, చాలా బాగా అనిపించింది నాకైతే. సో మళ్ళీ మనం ఇప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైకి అయితే ఎక్కేసినాము. ఇట్లా నిర్మల్ నుంచి మనం ఆదిలాబాద్ వెళ్ళే రూట్లోనే ఉంటుంది ఈ వాటర్ ఫాల్స్ అనేది. సో ఇట్లా మనం నేరడిగొండ మండలానికి ఎంటర్ అయిపోయిన తర్వాత సో ఇట్లా హైవే నుంచి కిందికి దిగేసి మనం ఇట్లా రైట్ సైడ్లో ఇక్కడ చూస్తే మనకి కుంటాల వాటర్ ఫాల్స్ బోర్డు కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళాలి కొన్ని కిలోమీటర్స్. ఇట్లా మనం కొంచెం దూరం పోగానే మనకి గేట్ అయితే కనిపిస్తుంది. ఇదే ఎంట్రీ పాయింట్ కుంటాల వాటర్ ఫాల్స్కి. ఇక్కడ టికెట్ తీసుకుంటున్నారు. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి మనము. టూ వీలర్స్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇంకా ఇండివిజువల్గా ఒక్కొక్క పర్సన్కి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడ టికెట్ తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి. సో ఇట్లా ఇంకా ముందుకు వెళ్ళేటప్పుడు కూడా మంచి మంచి లొకేషన్స్ కనిపిస్తున్నాయి. అంటే కుంటాల వాటర్ ఫాల్స్ ఇట్లా ముందే ఉంది అనగా కూడా మనం ఫారెస్ట్ లోపల నుంచే వెళ్తాము. సో మొత్తం కూడా మనకి వచ్చేటప్పుడు ఫారెస్టే కనిపిస్తుంది ప్రతి ప్లేస్లో కూడా. సో మేము వచ్చేటప్పుడు కూడా వర్షం అయితే పడలేదు, కొంచెం ఎండనే ఉంది.
బట్ మనము ఫారెస్ట్ లోపల నుంచి వచ్చినాం కాబట్టి అంత అలసట అయితే అనిపించలేదు. దాదాపు వన్ థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసినాము టూ అవర్స్లో. బట్ అసలు అలసట అయితే రాలేదు, చాలా బాగా అనిపించింది, మంచి ఎక్స్పీరియన్స్ ఇది. ఇట్లా ముందుకు వస్తే మనకి ఇక్కడ హోటల్స్ కూడా కనిపిస్తాయి. ఇదంతా మంచిగా డెవలప్ చేసారు తెలంగాణ టూరిజం నుంచి. సో ఇక్కడ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి, హోటల్స్ అంటే ఫుడ్ కానీ మనకి వాటర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా వెహికల్స్ కూడా పార్క్ చేసి ఉన్నాయి చూడండి. అంటే చాలా మంది జనాలు వస్తున్నారు ఇక్కడికి. సో ఇక్కడ మనం వెహికల్స్ అయితే పార్క్ చేసేసి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి కొంచెం ముందుకి. సో ఇట్లా కొంచెం ముందుకు పోగానే మనకి ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడండి. సో ఈ స్టెప్స్ అన్ని కూడా దిగి కిందికి పోవాలి. చాలా స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. సో కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అవుతుంది, ఈ మెట్లు దిగి ఎక్కడం అయితే చాలా కష్టము. ఇక్కడ మనం దిగేటప్పుడు కూడా మనకి చాలా వ్యూ పాయింట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇది ఫస్ట్ వ్యూ పాయింట్, ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది వాటర్ ఫాల్స్. ఇట్లా మెట్లు దిగేటప్పుడు మనకి ఇంకొక వ్యూ పాయింట్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది. సో మనమైతే ఇంకా వాటర్ ఫాల్స్ని డైరెక్ట్ కింది నుంచి చూడొచ్చు. సో ఇట్లా వెళ్ళడానికి చాలా మెట్లు దిగి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మనమైతే మెట్లు దిగేసినాం ఇప్పుడు. సో ఇక్కడ చుట్టూ కూడా మొత్తం ఫెన్సింగ్ ఉంది. అంటే ఒకవేళ వాటర్ ఎక్కువ వస్తే గిట్ట మనం లోపలికి అలౌ చేయరు మనల్ని, ఇక్కడ నుంచే చూడాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మనల్ని లోపలికి అలౌ చేస్తున్నారు. సో లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు దగ్గర నుంచి. చూడండి, ఇదే మన తెలంగాణలోని అతిపెద్ద water falls Kuntala water falls. దీన్నే తెలంగాణ నయాగరా వాటర్ ఫాల్స్ అని కూడా పిలుస్తారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో అసలు. సో ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు వర్షాలు పడలేదు లాస్ట్ టూ త్రీ డేస్లో. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ రెండు పాయలు కనిపిస్తున్నాయి, ఇటొకటి ఇంకా అటొకటి కూడా పడుతుంది. సో మనకి ఇంకెక్కువ వర్షాలు గిట్ట పడితే గిట్ట మొత్తం ఇట్లా వాటర్ అనేది వస్తాయి మొత్తం కూడా. సో ఇది మొత్తం కూడా కడెం రివరే. సో కడెం రివర్లోనే మనకి ఈ వాటర్ ఫాల్ అయితే ఉంది. చాలా పెద్దగా ఉంది ఇదంతా కూడా. సో మనం ఇంకా దూరం వెళ్ళి కూడా చూడొచ్చు, అంటే అటుపక్క నుంచి. సో అటుపక్క నుంచి అయితే మనకి ఈ రెండు వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తాయి, అది ఇది. చూడండి ఇక్కడ నుంచి ఎంత మంచిగా కనిపిస్తుందో వాటర్ ఫాల్స్, నిజంగా చాలా బాగుంది ఇది. మనం పైనుంచి ఒక వ్యూ పాయింట్ నుంచి చూసినాం చూసారా. సో ఆ వ్యూ పాయింట్ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి, ఎంత హైట్లో ఉందో అది. అయితే ఈ వాటర్ ఫాల్స్ లోపల అంటే గుహలో ఒక సోమేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. అది ఓన్లీ శివరాత్రి టైంలో, అంటే వాటర్ ఫాల్స్ అయిపోయిన తర్వాత సో వాటర్ రానప్పుడు అది ఓపెన్ చేస్తారు. సో అది ప్రజెంట్ అయితే ఇప్పుడు క్లోజ్ ఉంటుంది, వాటర్ వస్తున్నాయి కాబట్టి. సో ఇది ఏంటంటే ఒక నిచ్చెన వేసి ఆ నిచ్చెన నుంచి ఆ గుహ లోపలికి వెళ్ళి అక్కడ సోమేశ్వర స్వామిని దర్శించుకుంటారు శివరాత్రి టైంలో. ఇక్కడ పెద్ద జాతర కూడా జరుగుతుంది ఆ టైంలో. అండ్ ఇక్కడ సోమేశ్వర స్వామిని నమ్మే జనాలు కూడా వాళ్ళ పిల్లలకి ఆ సోమేశ్వర స్వామి మీద అంటే అదే పేరుతోటి చాలా పేర్లు కూడా పెడతారని చెప్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది వాటర్ ఫాల్స్. ఇంకా వర్షంలో వస్తే చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. బట్ వర్షం పడితే మనల్ని లోపలికి అలో చేయరు, బయట నుంచే చూడాల్సి ఉంటుంది ఆ ఫెన్సింగ్ దగ్గర నుంచి. అయితే ఇక్కడ చాలా మంది కూడా వాటర్లోకి దిగనీయకుండా చూస్తున్నారు, అంటే విజిల్స్ చూసుకుంటా వాళ్ళు గైడ్ చేస్తున్నారు వాటర్లోకి దిగద్దని. ఎందుకంటే వాటర్ ఫాల్ అంటేనే డేంజర్ కదా. సో చాలా మందికి తెలియదు ఎట్లా ఉండాలి అనేది వాటర్ ఫాల్ దగ్గర. సో అందుకే గైడ్ చేస్తున్నారు వాళ్ళైతే. సో వాటర్ లోపలికైతే దిగి స్నానం చేయడం సో ఇట్లాంటివి అయితే చేయరాదు ఇక్కడ. జస్ట్ ఏంటంటే ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు, ఇంకా సెల్ఫీస్ ఏమన్నా తీసుకోవచ్చు, ఇంకేమైనా క్యాప్చర్ చేసుకోవచ్చు వీడియోస్ కానీ ఏమన్నా. ఇంకా జస్ట్ మనం ఏంటంటే ఇక్కడ వైబ్ని ఎంజాయ్ చేయొచ్చు మంచిగా చూసి. ఇక్కడ బయట కూడా మనం ఇప్పుడు వచ్చిన రూట్లోనే ఒక టెంపుల్ కూడా ఉంది చూడండి. ఇక్కడ బయట ఒక నంది విగ్రహం, ఇంకా ఆ లోపల కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. సో జాతర టైంలో దీన్ని మంచిగా చేస్తారనుకుంటా, ఇక్కడ పూజలు కూడా చేస్తారనుకుంటా జనాలు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఈ వాటర్ ఫాల్స్కి మన తెలంగాణలో ఉన్న అంటే దగ్గరలో ఉన్న డిస్ట్రిక్ట్స్ లైక్ నిర్మల్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ ఈ డిస్ట్రిక్ట్స్ నుంచే కాకుండా మనకి తెలంగాణలో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్. అట్లనే ఇంకా మనకి తెలంగాణ నుంచే కాకుండా వేరే స్టేట్స్ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. సో నాకైతే చాలామంది జనాలు కనిపించారు మహారాష్ట్ర నుంచి. సో పైన కూడా మనకు ఒక వ్యూ పాయింట్ ఉంది, ఇక్కడ నుంచి కూడా మంచిగా గుట్టలు కనిపిస్తున్నాయి చూడండి. సో ఇట్లా చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ ఏంటంటే మంచిగా లొకేషన్స్ని ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా నేచర్ ఉంటుంది. సో మంచిగా గ్రీనరీగా అనిపిస్తుంది. ఇక్కడికి వస్తే ఏంటంటే మంచిగా ఈ వైబ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ట్రెక్కింగ్ లాంటిది కూడా ఏం లేదు. పిల్లలు కానీ లేదంటే ఆడవారు కానీ సో ఫ్యామిలీతో కూడా మనం ఇక్కడికి రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా ఉంది. సో నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది ఇక్కడ. కొంచెం మెట్లు దిగడం ఎక్కడం అయితే కొంచెం కష్టంగానే ఉంది. సో యూత్ అయితే ఈజీగానే ఎక్కేస్తారు, బట్ కొంచెం పెద్దవాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. ట్రెక్కింగ్ మాత్రం అయితే లేదు, మంచిగా స్టెప్సే ఉన్నాయి డైరెక్ట్. సో ఫ్యామిలీతో కూడా మనం ఇక్కడికైతే రావచ్చు. సో మీరు ఈ కుంటాల వాటర్ ఫాల్స్ని చూసారా? చూస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.